Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, నిన్న వీడియో చూస్తున్నారు కదా, అది మా అబ్బాయి బెంగళూరు నుంచి నంద్యాలకు వస్తున్నాడు అని చెప్పినాను కదా. అంటే ఫ్లైట్లో బెంగళూరు వరకు వచ్చినాడు, అక్కడి నుంచి ట్రైన్లో వస్తున్నాడు అని చెప్పాను కదా. ఇదిగోండి, మేము ట్రైన్ దగ్గరికి వెళ్ళినాము. తర్వాత ఆ రోజు ఏమేమి వంటలు చేసినాను, ఎన్ని రకాల వంటలు చేసినాను అంటే, ఇది సండే బ్లాగ్ అండి. అంటే మా అబ్బాయి వచ్చినాడని స్పెషల్ ఏమేమి చేసినాను ఈ వీడియోలో చూడండి. మా అబ్బాయి దగ్గర దగ్గర 3 months, 3.5 month అయిందండి వెళ్ళి. ఇప్పుడైతే ఇంకా మేము రైల్వే స్టేషన్కి మార్నింగే 6:30 అయిందండి. అంటే 7కి అంతా ట్రైన్ వస్తుంది రైల్వే స్టేషన్కి అనేసి మేము మార్నింగ్ 6:30కే, నేను 5కే లేచి ఇంకా ఎప్పుడెప్పుడు వస్తుందా ట్రైన్, టైం ఎప్పుడెప్పుడు అవుతుందా అని చూస్తున్నాను. ఇంకా 6:30కి రైల్వే స్టేషన్కి వచ్చామండి. ఇది రైల్వే స్టేషన్ అండి, నంద్యాల రైల్వే స్టేషను. రైల్వే స్టేషన్లో ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా కరెక్ట్ టైంకి వచ్చిందండి ట్రైను. మామూలుగా 7కు వస్తుంది అన్నారు, 7:05కు అలా వచ్చేసింది ట్రైను. ఎక్స్ప్రెస్ అండి ఇది. అక్కడ బెంగళూరు నుంచి, బెంగళూరులో నిన్న నైట్ బయలుదేరితే మార్నింగ్ 7కి అంతా ఇక్కడికి వచ్చేసింది. ఇంకా ఇప్పుడైతే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ట్రైను మా అబ్బాయి రిజర్వేషన్ చేయించుకున్న భోగి 15th, అంటే ఇక్కడ 15th దగ్గరికి వస్తుందండి. అక్కడి వరకు వస్తున్నాం మేము. ఇంకా చూడండి, అందరూ ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మార్నింగే. ఇంకా అందరూ ఇక్కడికి వస్తున్నారు. అంటే మనం ఎక్కడైతే ఆగుతుందో అక్కడికి వస్తున్నారు, ఏ కంపార్ట్మెంట్ మీద ఆగుతుందో అక్కడికి. తర్వాత ఇంకా టైము దగ్గరికి వచ్చే కొద్దీ ఇంకా రాలేదే ఇంకా రాలేదని వెయిటింగ్ అండి. ఇంకా ఇప్పుడైతే కనుక ఇంకా వెయిట్ చేస్తున్నాము. ట్రైన్ శబ్దం వస్తుంటే ఇదేనేమో ఇదేనేమో మా అబ్బాయి వచ్చేదేమో వెయిట్ చేస్తున్నాము. మొత్తానికైతే ఇంకా ట్రైన్ వచ్చేస్తూ ఉందండి. ఇది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అండి ఇది. ఇదిగోండి వస్తుంది. ఇంకా మా అబ్బాయిని మామూలుగా అయితే వీడియో కాల్ చేస్తుంటాడు రోజు. 3 months అయిందండి చూడక. ఇంకా మా అబ్బాయి ఎప్పుడెప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇంకా వచ్చేసింది ట్రైన్ వచ్చేసింది. మా అబ్బాయి దిగినాడు. లగేజ్ అంతా ఉండిందండి ఎక్కువ, లగేజ్ అంతా దింపుకున్నాము. ఇంకా మా అబ్బాయి చూడండి, లగేజ్ అంతా దింపుకున్నాము. ఇంకా మా అబ్బాయిని చూస్తే నాకు కళ్ళల్లో చాలా సంతోషం అనిపించిందండి. ఇంకా మా బాబు అయితే కొద్దిగా సన్నగా అయినాడు. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా ఇంటికి వెళ్తున్నామండి. స్టేషన్ బయటికి వెళ్ళాలి ఇప్పుడు. ఈ లగేజ్ అంతా మా చిన్న బాబు తీసుకొస్తున్నాడు, ట్రావెలింగ్ బ్యాగ్ అవన్నీ. ఇంకా మేమైతే ఇంకా ఇప్పుడు రైల్వే స్టేషన్ నుంచి బయటికి వెళ్తున్నాము.
ఇంకా బయటికి వెళ్ళేసి వంటలకు నేను ఏమేమి చేయాలనేది నిన్న నైట్ నుంచి ప్రిపేర్ అవుతున్నానండి. రేపు మా అబ్బాయి వచ్చిన తర్వాత మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి ఏం చేయాలనేది. ఇదిగోండి, ఇంకా మా అబ్బాయి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత టీ తాగేసి ఇప్పుడు టిఫిన్కి మా ఆయన, నేను చట్నీలు అవి చేశాను, మా ఆయన దోశలు వేస్తానన్నాడు. ఇంకా నేనైతే మసాలా వలుస్తున్నానండి. మధ్యాహ్నానికి బిర్యానీ చేయాలి. ఎన్ని రకాల వంటలు చేశాను ఆ రోజు. బిర్యానీ, తర్వాత చికెన్ దమ్ బిర్యానీ చేశాను. ఇదిగోండి, ఇదైతే మా ఆయన దోశలు వేస్తున్నాడు. అంటే నేను ఒక్కదాన్నే టిఫిన్ చేసి మళ్ళీ ఇవన్నీ మసాలాలు ప్రిపేర్ చేసుకోవాలంటే టైం పడుతుందనేసి నేను అన్ని చట్నీలు రెడీ చేసి పెట్టాను. ఇంకా మా ఆయన దోశలు వేస్తున్నాడు, నేనైతే మసాలా అంతా ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా మసాలా టిఫిన్ తిన్న తర్వాత మసాలా అంతా మిక్సీకి వేసుకొని ఇప్పుడైతే చికెన్ దమ్ బిర్యానీకి చికెన్ ముక్కలకు అంతా మసాలా పట్టించి పెడదామని పట్టిస్తున్నానండి. పట్టించి ఒక 1 hour 1.5 hour marinate చేస్తే బాగుంటుందని. ఇదిగోండి, ఇది మటను. ఇప్పుడైతే నేను చికెన్ ముందు ప్రిపేర్ చేస్తున్నాను చికెన్ దమ్ బిర్యానీకి. ఇదిగోండి, అన్నీ వేసేసినాను. చికెన్ శుభ్రంగా కడిగి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు, పసుపు, తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా, బిర్యానీ మసాలా, తర్వాత పెరుగు, తర్వాత ఇది చూడండి పుదీనా, మెంతాకు, కొత్తిమీర, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువనే వేసినాను. తర్వాత ఇంకా నిమ్మరసము, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనము మ్యారినేట్ ఎంత బాగా అయితే చికెన్ పీసెస్ అంత స్మూత్గా అంత టేస్టీగా ఉంటాయి. నేనైతే ఇంకా అన్నీ వేసేసినాను. కొద్దిగా కలర్ కూడా వేసినాను. అంటే కలరు మన ఇష్టం అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొద్దిగా కలర్ ఉంటే బాగుంటుంది కదా అనేసి కొద్దిగా ఫుడ్ కలర్ రెడ్ కలర్ వేసినాను. తర్వాత యాలకులు, చెక్క, లవంగాలు, తర్వాత బిర్యానీ మసాలాలన్నీ అంటే షాజీరా ఇవన్నీ వేసేసినానండి. అన్నీ వేసేసి చివరగా నిమ్మకాయ, 2 నిమ్మకాయలు పిండినానండి. ఇంకా పిండేసి అన్నీ కలిపి పెట్టుకోవాలండి. ఇంకా మా అబ్బాయికి చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టము. మటన్ ఎక్కువగా తినడు కానీ చికెన్ బిర్యానీ అంటే ఇష్టం. చికెన్తో ఏ ఐటెం చేసినా చాలా ఇష్టం మా అబ్బాయికి. Chicken rotis, chicken fry rice అలా ఏదైనా ఒకటే అండి, చికెన్ కావాలి. ఏ కర్రీ అయినా చాలా ఇష్టము చికెన్ తోటి చేసిన కర్రీ. ఇంకా ఇవన్నీ పిండేసుకున్న తర్వాత చికెన్ ముక్కలకి ఇవన్నీ బాగా పట్టేటట్టు మసాలాలన్నీ బాగా పట్టాలండి. బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని బాగా మ్యారినేట్ చేసి పెట్టాలి. ఇంకా మా అబ్బాయి వచ్చినాయంటే మాకు రోజు పండుగ మాదిరి అండి. ఏది తినాలనిపిస్తుంటే అది చేసుకొని తింటుంటాము. ఇంకా ఇవి ఎక్కువ మా ఇంట్లో అయితే చికెన్ ఐటమ్స్ ఎక్కువ చేస్తాను నేను. మటన్ అయితే చేస్తా కానీ మటన్ కొద్దిగా తక్కువ, వీక్లీలో వన్ టైం, వీక్లీలో ప్రతి సండే మాత్రమే చేస్తా. మిగతా మధ్యలో అంతా ఎక్కువ చికెను ఎగ్స్ చేసుకుంటాము. ఇంకా చూడండి అన్ని మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఒక గంట గంటన్నర మ్యారినేట్ చేసుకోవాలి. నేనైతే మార్నింగే పట్టించేసానండి. ఇది 9:30 10కి అంతా పట్టించేసి 12:30కి వంట స్టార్ట్ చేసినాను. అంటే 2.5 అవర్ బాగా నానిందండి మసాలాలో. ఈ మసాలాలన్నీ బాగా పట్టుకున్నాయి. చికెన్ బిర్యానీ అయితే సూపర్గా ఉండిందండి. ఇంకా కారం కొద్దిగా తక్కువగా అనిపిస్తుంటే మరి కొద్దిగా కారం వేసాను. ఇప్పుడైతే ఇంకా నేను మటన్కు తాలింపు వేస్తున్నాను. అంటే నేను 12:30కి స్టార్ట్ చేశానని చెప్పిన కదా, 12:30 కంటే ముందు మటన్ ఇవి చేసినాను. ఇదేమో దాల్చకండి, ఇది సొరకాయ దాల్చ చేశాను నేను. మామూలుగా అయితే వంకాయ దాల్చ, సొరకాయ దాల్చ చేస్తా. ఈరోజు అయితే సొరకాయతో చేశాను, చాలా బాగుండింది దాల్చ. ఈసారి సపరేట్గా వీడియో పెడతానండి బిర్యానీలోకి దాల్చ ఎలా చేసుకోవాలనో, చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఈ దాల్చ. ఇంకా చూడండి, దాల్చ కోసమనే శనగపప్పును ఉడకబెట్టేసి మిక్సీకి పట్టి ఇలా మనకు ఎంత అంటే చిక్కగా, ఎక్కువగా చిక్కగా కావాలన్నా అలా అని మనకు సరిపోయేటట్టు చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇదైతే చికెన్కు పట్టిన మసాలా. నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నాను బిర్యానీ. ఇదిగోండి, మటన్ తాలింపు వేసి చూపించా కదా, ఇది మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు చికెన్ బిర్యానీకి నేను చికెన్ కర్రీ ముందర చేసుకోవాలి కదా, దానికి ఆనియన్స్ వేయించుతున్నాను ఆయిల్లో. ఇదిగోండి, దాల్చ కూడా రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు అన్ని ముక్కలకన్నీ పట్టించిన ముక్కలకన్నీ ఆనియన్స్ వేగిన తర్వాత వేసేసానండి. ముక్కలన్నీ వేసేసిన. చూడండి, ముక్కలన్నీ బాగా ఉడుకుతున్నాయి. దీంట్లో ఏం వాటర్ పోసుకోకూడదండి, ఎందుకంటే మనం చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వస్తుంది. తర్వాత పెరుగు వేసి కలిపినాం కదా, ఆ వాటర్తోనే చికెన్ ముక్కలు బాగా మ్యారినేట్ అయిపోయినాయి కాబట్టి సరిపోతుంది. ఇదిగోండి, పెరుగు పచ్చడి కూడా చేసినాను, రైతా. తర్వాత ఇదిగోండి, బాస్మతి రైస్కు ఎసురు కాంచుతున్నాను. ఇటు సైడ్ ఏమో కుక్ చేస్తున్నా ముక్కల్ని. ఇదిగోండి, ఇప్పుడైతే బాస్మతి రైస్ నానబెట్టి పెట్టినాను ఒక హాఫ్ అన్ అవర్ ముందర. ఇప్పుడు అది మిక్సీ ఇది సారీ అండి, మిక్సీ అంటున్నా, ఇది నీళ్ళన్నీ వంచేసుకొని ఎసురు కాగిన తర్వాత ఎసురులో వేసేసినానండి. చూడండి, ఎసురులో వేసేసినా కదా. ఇంకా చికెన్ అయితే ఉడికి పక్కకు పెట్టేశానండి. ఇప్పుడైతే ఇంకా రైస్ కోసం వెయిట్ చేస్తున్నా. రైస్ ఉడికింది. రైస్ వంపేసుకొని నీళ్ళన్నీ ఇలా జాలిగిన్నెలో వంపేసుకొని ఇప్పుడు ముందుగా దమ్ చేసుకోవాలి కదా, దానికోసమని కింద లేయర్ లేయర్గా వేసుకోవాలండి. ఫస్ట్ కింద లేయర్ ఏమో రైస్ వేసుకోవాలి, లేదంటే చికెన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే రైస్ వేసినాను. రైస్ వేసిన తర్వాత రైస్ పైన మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. మా పిల్లలకు ఈ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. నేను చేసిన బిర్యానీ అంటే ఇంకా ఇష్టము. ఎందుకంటే వాళ్ళకు నేను నచ్చేటట్టుగా వాళ్ళకు ఎలా కావాలనో అలా చేసి పెడతా నేను. మా అబ్బాయికి లెగ్ పీస్లు అంటే ఇష్టము. తర్వాత ఈ చికెన్ బిర్యానీలో మరీ ఎక్కువ స్పైసీగా లేకుంటే తినరండి, కొద్దిగా స్పైసీగా ఉండాలి బిర్యానీ. ఇంకా చూడండి, కింద లేయర్లో రైస్ వేసి తర్వాత ముక్కలు వేస్తున్నాను. ఆ ముక్కల్లో గ్రేవీ ఉంది కదా, అది కూడా కొద్దిగా వేసుకోవాలండి. ఈ ముక్కల పైన వేసేసుకొని దీనిపైన మళ్ళీ రైస్ వేసుకోవాలి. అంటే మనం అన్నం అంతా కలపకుండా అలాగనే లేయర్ లేయర్గానే పెట్టుకోవచ్చు, లేదంటే మొత్తం కలిపేసుకొని అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. ఇప్పుడు మరి ఒక లేయరు రైస్ వేసుకోవాలి పైన. సూపర్ టేస్ట్ ఉందండి బిర్యానీ, చాలా బాగుంది. చూడండి, మరి ఒక లేయర్ వేసుకున్నాం కదా రైస్. తర్వాత ఈ చికెన్ది మిగిలిన గ్రేవీ, తర్వాత ముక్కలు అంతా వేసేసుకోవాలండి మొత్తం. ఇంకా డేక్షలో ఏముంటే అదంతా వేసేసుకోవాలి. గ్రేవీ కానీ కొద్దిగా దాంట్లో గ్రేవీ ఎక్కువగా ఉన్నా కూడా అంతా వేసేసుకోవాలి. అంటే ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, మనము చికెన్లో నీళ్ళు ఎక్కువగా అంటే గ్రేవీ ఎక్కువగా ఉండిందంటే మనం రైస్ను కొద్దిగా తక్కువగా ఉడకబెట్టుకోవాలి. అది చికెన్ గ్రేవీ చిక్కగా అయిపోయిందంటే అప్పుడు కొద్దిగా రైస్ను కొద్దిగా ఎక్కువ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే చికెన్లో వాటర్ ఎక్కువగా ఉంటే మనము బియ్యంని కొద్దిగా తక్కువ ఉడకబెడితే ఆ వాటర్ తోటి ఇది సరిపోతుంది. ఇప్పుడు పైన నేను చికెన్ ముక్కలకు పైన ఆయిల్ వస్తుంది కదా, అది ఉంచేసి పెడతాను. ఇప్పుడు పైన వేసేస్తాను. అది పైన వేసేసి దానిపైన మనము ఇలా చేసుకోవాలండి. అంటే ఇలా డెకరేట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు నేను ఆనియన్స్ ముందుగా బిర్యానీకి వేయించుతున్నా కదా, అప్పుడు కొద్దిగా ఆనియన్స్ను బ్రౌన్ ఆనియన్స్ను తీసి పెట్టుకున్నా, అవి వేసేసుకోవాలి. తర్వాత కలర్ అండి, మనకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. నేనైతే రెడ్ ఎల్లో రెండు వేసినాను. వాటర్లో కలుపుకొని వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా రెడ్ కలరు ఎల్లో కలర్ రెండు వేసినాను, కలర్ఫుల్గా ఉంటుంది కదా. తర్వాత పుదీనా వేసాను. పుదీనా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది పైన.
తర్వాత నిమ్మకాయ అండి. మనం నిమ్మరసం ఎక్కువగా పడుతుందండి ఈ బిర్యానీకి. పైన 2 నిమ్మకాయలను పిండుకోవాలి. అంటే 2 నిమ్మకాయలు అంటే ఒక నిమ్మకాయను 2 హాఫ్ హాఫ్ చేసినాను కదా, అది పిండుకోవాలి. తర్వాత ఇలా నిమ్మరసం పిండడం వల్ల రైస్ అనేది మెత్తబడిపోకుండా ఉంటుంది. తర్వాత మనకు మిగిలిన కూడా మరుసటి రోజు కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే చివరగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి. నెయ్యి అయితే నేను ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి అలా అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టవ్ పైన ముందుగా కింద పెన్నెం పెట్టుకోవాలండి. మనం చపాతీలు కాలుస్తాం కదా, అలాంటిది ఒక పెన్నెం పెట్టుకొని ఆ పెన్నెం పైన ఈ డేక్షన్ పెట్టుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా పెడితే కిందంతా మాడిపోతుంది. అందుకోసమని కింద పెన్నెం పెట్టుకొని పెన్నెం పైన డేక్ష పెట్టుకొని తర్వాత దానిపైన ఒకటి కాటన్ క్లాత్ వేసి పైన బరువు పెట్టాలండి ఏదన్నా. నేనైతే ఎప్పుడు మా ఇంట్లో చిన్న రోల్ ఉంది, అది పెట్టేస్తాను. ఇప్పుడు ఇంకా బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి, నేనైతే చేసిన వంటలు ఏమేమంటే దాల్చా, చూడండి దాల్చా సొరకాయ దాల్చా సూపర్గా ఉంది. తర్వాత మటన్ కర్రీ, చపాతీ చేద్దాం అనుకున్నాండి, టైం లేదు. ఇంకా పెరుగు పచ్చడి, తర్వాత గోంగూర చపాతీ నైట్కి చేద్దామనేసి ఇంకా చేయలేదండి. తర్వాత వైట్ రైస్ చేసిన, తర్వాత ఆనియన్స్, తర్వాత బిర్యానీ అండి. చాలా బాగున్నాయి అన్ని వంటలు, సూపర్గా కుదిరినాయి. ఇంకా ఇప్పుడైతే వడ్డించుకోవడానికి అనేసి ఇంకా రెడీ అయిపోయినాము. ఇదిగోండి చూడండి, బిర్యానీ పొడి పొడిగా ఎంత బాగుందో, చూస్తేనే కలర్ఫుల్గా తినాలనిపిస్తుంది కదా, చాలా బాగుందండి. ఇంకా ఇదంతా కలిపేసి ఒక పెద్ద బౌల్లో వేస్తున్నాను. అంటే పెద్ద బౌల్ దాంట్లో నిండుగా అయిపోయింది కదా, పెద్ద బౌల్ అయితే కొద్దిగా ఫ్రీగా ఉంటుంది పెట్టుకోవడానికి అనేసి పెద్దది గిన్నె తీసుకొని దాంట్లోకి ఈ బిర్యానీ అంతా వేస్తున్నా. చూడండి, మనం కలుపుకోవాలంటే నేను లైట్గా అలా అలా కలిపేసి దీంట్లోకి వేస్తున్నా. మనం కలుపుకోవడం వద్దనుకుంటే ఒక వారం నుంచి పెట్టేసుకోవచ్చండి, ఎందుకంటే ముక్కలంతా పైన పరిచినాం కదా. ఇంకా ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నా తినడానికి అనేసి. ఇంకా ఆకలిగా ఉంది. చూస్తున్నారు కదండి, ఈ బిర్యానీ మీకు చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.